Good morning friends, ఈరోజు మా పొలం దగ్గరకు వచ్చాము. అక్కడ కనిపిస్తుంది కదా, ఆ రూమ్ దగ్గర ఒక బావి ఉంది. ఆ బావిలో తిప్పతీగ తెలుసు కదా మీకు. ఆ తిప్పతీగ ఈరోజు మనం తిప్పతీగ జ్యూస్ తయారు చేయబోతున్నాం. ఇది బావి ఫ్రెండ్స్. ఇక్కడ ఉండేదంతా తిప్పతీగనే. Let's go. ఆకులు నీట్గా క్లీన్ చేసుకో. లైట్గా కచ్చా పచ్చగా దంచుకోవాలి.
ఇప్పుడు మనం ఈ నీళ్లు మరుగుతున్నప్పుడు మాత్రమే తీసి దీంట్లో వేయాలి. ఆ కలర్ అనేది ఆ వాటర్లో గ్రీన్ కలర్లో రావాలి. మా ఇంట్లో నిన్న గ్యాస్ మీద దోశలు వేసినారు, గ్యాస్ ఇట్లే ఉంటుంది. అయినా గ్యాస్ ముఖ్యం కాదు మనకి, మంట వచ్చిందా లేదా అనేది ముఖ్యం. ఇట్టా ఆకుపచ్చ కలరు నీళ్ళలో కలిసిపోవాలి. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే మనకు జ్వరం కానీ జలుబు కానీ, దీంట్లో యాంటీబయాటిక్, యాంటీవైరల్, యాంటీ ఫంగస్ గుణాలు ఉంటాయి. శరీరంలో సూక్ష్మక్రిములను నాశనం చేస్తుంది. ఒత్తిడి, మానసిక ప్రాబ్లమ్స్ అన్నీ కంట్రోల్లోకి వస్తాయి. తాగుదామా ఫ్రెండ్స్?